శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మనకు అక్షాంశ మన ప్రాంతానికి కనుగొనాలి అనేటువంటిది, ఖచ్చితమైన అక్షాంశ కనుగొనాలి అనుకున్నప్పటికీ ఈ సాయన మేష ప్రవేశము, అలాగే సాయన తులా ప్రవేశాలు, ఇవి విషువత్తులు అంటారు. వీటిని మనము ఖచ్చితంగా దినార్థ అంటే ట్రాన్సిట్, ట్రాన్సిట్ అంటే సమయ సంస్కారం. మనకు రాశ్యాది సమయ సంస్కారం ఉంటుంది. దినార్థ మనం సాధించే అదే అనుకుంటే కాదు, రాశులలో ఉండేటప్పటికి సమయ సంస్కారం వస్తుంది. అదే ట్రాన్సిట్ లేదా ఖచ్చితమైనటువంటి దినార్థ. ఆ సమయానికి ఇది మనము విషువఛాయాంగుల వియంగుళాలు అంటారు. అంటే ఛాయ ఎంత వస్తుంది అనేటువంటి కన్నా మనము రాసి పెట్టుకోవాలి. రాసి పెట్టుకో దానికోసము ఇది శంకు 12 అంగుళాలు ఈ పీఠంతో సహా, అంటే ఇది కాదా నిలబడి దానికోసం పెట్టినది, దీంతో సహా 12 అంగుళాలు ఉంటుంది. ఇప్పుడు మేషాయనంలో మనం తీసుకోవాలంటే మార్చి 21 కానీ 22 కానీ మనము ఈ ఛాయ తీసుకోవాలంటే అప్పుడు సూర్య భగవానుడు అటువైపు ఉంటాడు కాబట్టి ఇది ఖచ్చితంగా ఇలా ఉంటే గన ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ స్కేల్ పెట్టుకోవాలి. ఈ స్కేల్ పెట్టుకోవాలి. అలాగే దిక్సూచి అని మనకు ఉంటుంది. సన్డైల్ అనేటువంటి కోల్కతా వారి దగ్గర నుంచి మనకు చాలా ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు. తెప్పించుకున్నట్లయితే కనుక దాన్ని మన ప్రాంతానికి 45 డిగ్రీలు కొంచెం వాలు పెట్టుకోవాలి. వాలు పెట్టుకున్న తర్వాత మనం ఆన్ చేసినట్లయితే ఆ సన్డైల్ యొక్క నాబ్ అంటే ఏదైతే ఉంటుందో అది దాంట్లో దిక్సూచి ముళ్ళు ఉంటుంది, అది ఉత్తరానికి. దాని మీదకి ఖచ్చితంగా ఆ నాబ్ యొక్క నీడ వచ్చి పడింది అంటే అక్కడ ఖచ్చితమైన దినార్థ అని. మన గణితంలో తప్పు రావచ్చు, దినార్థ సెల్లులో తప్పు చూపించచ్చు, దాంట్లో మటుకు ఖచ్చితంగా చూపిస్తుంది. కాబట్టి ఆ సమయానికి వచ్చినటువంటి నీడ ఎంత పడుతుందో, ఎన్ని అంగుళాలు ఎన్ని వియంగుళాలు అంటే మీటర్ అంగుళాలు ఇవన్నీ చూపిస్తుంది. కాబట్టి అవి రాసి పెట్టుకోవాలి. రాసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఉత్తరాన్ని అయితే సూర్యుడు ఉత్తరం ఉంటాడు, ఇక్కడ చూసుకోవాలి. దక్షిణం అయితే తిప్పి పెట్టుకోవాలి. ఇటువైపు చూసుకున్నట్లయితే సూర్యుడు ఏ వైపు మనకు వచ్చి పడుతుంది అనేటువంటి ఛాయ. ఆ తర్వాత ఎందుకు దిక్సూచి పెట్టుకోవాలి అంటే సరైనటువంటి దిక్కు కాని రాకపోతే మనం శంకు పెడితే నీడ ఈ పక్కకు పోతే మేము ఛాయ తీసామని మన వాళ్ళు వీడియోలు పెడుతుంటారు. నీడేమో ఈ పక్కకి వెళ్ళిపోతుంది, శంకేమో అట్ట నిలబడి ఉంటుంది. కాబట్టి దిక్సూచి కంపల్సరీ ఉండాలి. ఆ తర్వాత ఇది కూడా ఒక ఫీట్ ఉంటుంది, ఒక అంగుళం ఇది ఉంటుంది.
తర్వాత ఇది 2 అడుగులు ఉంటుంది, ఇది కూడా 2 ఫీటు. దీన్ని ఇలా పెట్టేసి మనము ఖచ్చితంగా ఈ కొద్దిగా కూర్చొని ఈ వైపు లేదా వంగి బెండై కానీ ఇట్లా చూసినట్లయితే ఈ పాయింట్ ఎక్కడైతే కానుతుందో దానిపైన సూర్యనారాయణ స్వామి దర్శనమిస్తాడు. అంటే సూర్యుడు అక్కడ కానొస్తాడు. అది ఖచ్చితమైనటువంటిది. మనం సమయం తప్పి తీసామంటే సూర్యుడు ఇటువైపు అటువైపు ఉంటాడంట. ఇది కూడా చూపించింది. ఇది ఇక్కడ ఎందుకంటే దీనివల్ల క్షితిజం కనుక్కోవచ్చు. మనం నిలబడి చూసినామంటే కొండలు గుట్టలు ఉంటాయి. అదే కదా మనం దీని ప్రకారం చూస్తే క్షితిజం అనేటువంటిది అంటే భూమి ఆకాశము రెండు అంచులు కలుసుకున్నట్లుగా ఎక్కడైతే కలుస్తుందో అది క్షితిజం. క్షితి అంటే భూమి, ద్యౌ అంటే ఆకాశం. భూమి ప్లస్ ఆకాశం ఈ రెండు కంటే ద్యౌ అనే బదులు క్షితిజం అన్నారన్నమాట. అలా కానొచ్చేటువంటి పరిస్థితుల్లో మనకు అక్కడ ఖచ్చితంగా ఆ స్థానంలో సూర్యుడు కనపస్తాడు. ఇలా తీసుకొని గ్రంథాల్లో చెప్పినట్లు ఆ విషువఛాయ అంగుళ వియంగులాలతో మనం అక్షాంశ సాధించుకుంటే ఆ అక్షాంశ ప్రకారము మనము ఖచ్చితమైనటువంటి గణితము మన ప్రాంతాలకు ఇవ్వచ్చు. స్వస్తి. నమస్కారాలు. మీ Indrakanti prasad sharma సిద్ధాంతి.